మీ యూట్యూబ్ ఛానల్కి థౌజండ్ నుంచి టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే రోజు మినిమం మనం టూ థౌజండ్ సంపాదించవచ్చు. అది ఎలా అంటే, ఫస్ట్ థింగ్ ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్. మీరు చిన్న బ్రాండ్స్ నుంచి పెద్ద బ్రాండ్స్ వరకు కనెక్ట్ అయ్యి వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయాలి. అలా ప్రమోట్ చేస్తే మనకి ఎంతైతే రెవెన్యూ యూట్యూబ్ నుంచి వస్తుందో దానికి రెట్టింపు అమౌంట్ వస్తుంది. సో ఖచ్చితంగా మనం బ్రాండ్స్తో కనెక్ట్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటీ బ్రాండ్ అయి ఉండొచ్చు, లేదంటే డిఫరెంట్ కేటగిరీ బ్రాండ్ అవ్వచ్చు. అది ఏ బ్రాండ్ అయినా కూడా వాళ్ళతో కనెక్ట్ అవ్వాలి. అలానే సెకండ్ థింగ్ అఫిలియేట్ మార్కెటింగ్. మీరు డిఫరెంట్ బ్రాండ్స్ యొక్క ప్రొడక్ట్స్ని రీసెల్లింగ్ చేసుకుంటూ పోతే మీ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ని వీడియోస్లో చూపించుకుంటూ ప్రమోట్ చేయవచ్చు. అలానే డిస్క్రిప్షన్లో కూడా ఆ ప్రొడక్ట్స్ని బై చేయమని చెప్పొచ్చు. ఒకవేళ season time like Big Billion Days అలానే ఫ్లిప్కార్ట్ అలాంటి సిచ్యువేషన్లో ఇంకా యాక్టివ్గా ఉంటే మనకి ఇంకా సేల్స్ అనేది ఎక్కువ జరగడానికి ఛాన్స్ ఉంది, మనకు రెవెన్యూ అనేది ఎక్కువ అవుతుంది. థర్డ్ థింగ్ మెంబర్షిప్స్, దాన్ని ఇంప్లిమెంట్ చేసి మనం యూజర్స్ నుంచి అమౌంట్ అనేది తీసుకోవచ్చు. అది ఆ మెంబర్షిప్ వాళ్ళకి మనం స్పెషల్గా లైవ్ చాట్ ఇవ్వడము, లేదంటే మన నెంబర్స్ని వాళ్ళకి షేర్ చేయడము, మన ఒపీనియన్స్ వాళ్ళతో షేర్ చేసుకుంటాం. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు మనకు కాల్ చేస్తారు, వాళ్ళ డౌట్స్ అనేది మనం క్లారిఫై చేస్తాం అనమాట. అలా కూడా మనం అమౌంట్ని ఎర్న్ చేయవచ్చు. సూపర్ thanks అలాంటి స్టిక్కర్స్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ మనం రెవెన్యూని జనరేట్ చేయొచ్చు. ఇంతే కాకుండా ఇంకా మరిన్ని మార్గాల్లో కూడా మనం యూట్యూబ్ నుంచి అమౌంట్ని ఎర్న్ చేయవచ్చు. యూట్యూబ్ రెవెన్యూ కాకుండా డిఫరెంట్ వేస్లో మనం రెవెన్యూ అనేది జనరేట్ చేయొచ్చు. మీ యూట్యూబ్ ఛానల్ని గ్రోత్ చేసుకోవాలన్నా కూడా, యూట్యూబ్ మార్కెటింగ్ నేర్చుకోవాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. అలానే టిప్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను.
మీకు కనుక నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో.